కొలతలు జాగ్రత్తగా తీసుకోండి రాకూడదు ఆయన ఇల్లు కులతలు దిస్తాను ఈ పూల్ ఏరియా డెవలప్మెంట్ కి మైహోం రామేశ్వర గారికి ఇచ్చేసాను ట్విన్ టవర్స్ లేపుతారు ఈ ప్లేస్ మరి పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటారు మీ తొక్కలో పిల్లల కోసం నేను లాస్ అవ్వాలా ఇంకా టవర్స్ మా ఎంటర్ రాదు డి వస్తుంది మెడికల్ షాప్ లో దొరుకుతాయి దొరు అపార్ట్మెంట్స్ వాటర్ నీ పేర్లో ఉన్న జాలి ఈ మధ్య లేకుండా జాలి రెడ్డి గారు ఒరే నీ పేరు ధర్మరావు ఏ రోజైనా రూపాయ్ ధర్మం చేశావా నీ పేరు సత్యమూర్తి ఎప్పుడైనా నిజం చెప్పావా అదిగో కారు రామేశ్వర గారు బండి పంపించారు ఇక్కడ గోపి అని ఈస్ మై సన్ మై పవర్ మై ఎనర్జీ నువ్వు కాకుండా మీ ఫ్యామిలీ ఇంకెవరైనా ఉన్నారు నాకు వాడు వాడికి నేను చెప్పా ఇంకెవరూ లేరు వితౌట్ ఎనీ డిస్కషన్ అన్ని డిస్టన్స్ నేనే తీసుకుంటాను వెళ్దామా రైటే టీవీ ఎందుకమ్మా పడుకోవచ్చు కదా నిద్ర రావట్లేదు తాత సరే అన్నలేని అనాథను ఆదరించండి ఆశీర్వదించండి మీ అమూల్యమైన హలో నేను రామ్ప్రసాద్ మాట్లాడతాను సార్ చెప్పండి పాప అంతకుని గుర్తుపెట్టింది సార్ వాట్ అతను ఎవరో కాదు సార్ సెంట్రల్ మినిస్టర్ సీతారాం రాజు గారు విజిట్ ఈ విషయం మీరెవరికైనా చెప్పారా లేదు సార్ ఎవరికి చెప్పొద్దు అలాగే సార్ అది పాప ప్రాణాలకే ప్రమాదం మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారు రేపు మార్నింగ్ ఫ్లైట్ సార్ టికెట్ డీటెయిల్స్ నాకు పెట్టండి ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను ఆ పాప నిన్ను గుర్తుపట్టి రేపు మార్నింగ్ ఫ్లైట్ కి హైదరాబాద్ వస్తుంది డీటెయిల్స్ పంపిస్తాను ఏం చేయాలో అర్థమైంది అసలు పెళ్ళదాన్ని ఎలా గుర్తుపెట్టింది నా వల్లే ఐఎమ్ ద రీజన్ ప్రొయాక్టివ్ గా ఆలోచించి అన్న లేని తమ్ముడు అని చెప్పి పోస్టర్లు కొట్టించా మీ ఇద్దరు ఫేస్ పక్క పక్క పెంచా దెబ్బకు సింపతి వెళ్ళు వెతిపోయింది చిన్న పిల్లలు కూడా నీ గురించి తెచ్చిపోయింది అసలు నిన్న అడిగారు అభిమానం ఉంటే అడగాల అప్పట్లో మీ అన్ని అడిగితే స్టార్టీ చెప్పాను చూస్తూ ఉండవు నెక్స్ట్ పోస్టర్ లో కుట్ర కూడా బయటపెడతాం వాట్ ఇస్ దిస్ అవుట్ ఆఫ్ ద బాక్స్ ఆలోచించి సొంత డబ్బులు పెట్టి పబ్లిసిటీ చేస్తే మెచ్చుకోవాల్సింది పోయి ఇలా సంత ఎలా సంతోషించో ఏం అన్యాయం దీక్షిత్లో అన్ని తెలుసు కూడా మాట్లాడదే తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా అసలు ఏం జరిగింది ఏం జరుగుతుంది నాకు తెలియాలి ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నారు ఎక్కువ తెలుసుకుంటే పెద్ద ప్రాబ్లమ్ అవుతుంది అప్పుడే కూడా వెళ్ళిపోయి మిస్ట్రీస్ పర్సన్ రేయ్ దీక్షితులు అయ్యా నా కండిషన్ చూసి సైకిలో ఎంజాయ్ చేస్తున్నావు కదా రాబా రాబా నేను ఎలా ఎక్కిస్తానా చూడు కోట్లు బయటకు వచ్చేస్తారు బాబు కమిషనర్ గారితో మాట్లాడాను ఫ్లైట్ డీటెయిల్స్ పంపిస్తే ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తా అన్నారు ఆ డీటెయిల్స్ ఇస్తే సార్ కమిషనర్ హానెస్ట్ స్టాండ్ వచ్చు కానీ అక్కడ ఎవరో మూలు ఉన్నాడు లేకపోతే విట్నెస్ ప్రొటెక్షన్ ప్లేస్ గురించి బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది అందుకే పాప విషయంలో నాకు వేరే ప్లాన్ ఉంది ఈ అతమేనా రామేశ్వర గారు అంటే సాత్వికంగా శ్రీరాముల్లో ఉంటాడు నువ్వేంటి ఎలుగుబంటిలాగా లాగా అగ్రెసివ్ అప్ప ఉన్నావు అంటే నా వెనక ఎవరు ఉన్నారో తెలుసా గోపి గోపిరెడ్డి ఆ చెయ్యట్టు పోతాడు ఆ నట్టు పోవడానికి మా బాస్ వెళ్ళాడు మా బాస్ తమ్ముని చంపినందుకు ఆ గోపిగడి ఫ్యామిలీ మొత్తం నేసేయాలంటే సైడ్ అయ్యాడు ఏదో బుద్ధి తక్కువ బిల్డప్ కోసం వాగాను ఆ నా కొడుకు కాదండి ఆడు ఫోటో చూపించా అలాగే సార్ ఇదిగోండి ఇది నాట్ మై సన్ సార్ నా నెంబర్ చెప్తాను వాట్సాప్ సార్ మొన్నటి దగ్గర దైత్రంలో ఉన్నాను కదండి డేటా వేయించలేదు హాట్స్పాట్ ఆన్ చేస్తే ఛార్జింగ్ అయిపోయిందండి సన్నపిన్ ఛార్జర్ ఉందా సన్నపిన్ ఛార్జర్ ఆ ఫోన్ ఇప్పుడు ఎవడో వాడుతున్నాడరా నేను వాడుతున్నానండి అంటే మొన్నటి దగ్గర దైత్రంలో సార్ సన్నపిన్ ఛార్జర్ ఓకే సార్ scenario room number no please one minute uh register

రెబల్ శర్మ అంటే చెడ్డి గ్యాంగ్ ఫోటోలు కరెక్ట్ గా మ్యాచ్ అయ్యి మీరు స్వామి పేర్లు సరిగ్గా చెప్పకపోతే ఒక్కొక్కటి ఉంటదరా వన్ ఇస్ టు సెవెన్ అయితే గిరి రీ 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 మరి మీ లీడర్ ఫోటో ఒకటి మిస్సింగ్ రా అడెక్కడున్నాడు చెప్పండి లేకపోతే ఇందాక చెప్పానుగా వన్ ఇస్ టు సెవెన్ అదైతే మా గురుడు అగా నలతారు వెళ్ళిపోతాడు రైల్వే స్టేషన్ మీరు ఇక్కడికి కూర్చోండి సార్ నేను టికెట్స్ ఫ్రై చేసేస్తాను నేను కూడా వస్తా ఓకే మన అపూర్వంగా పెంచిన పంట నాడు కోసుకుపోతున్నాడు ఇదే తోక ఒప్పుకుంటే వెళ్ళిపోతుంది కదా అలాగే వదిలేస్తావా గోవాలో ఇంత ముఖ స్థలం కొనాలన్నా మన తెలుగు బుల్లెడ్ ఒకటే ఆప్షన్ సముద్రం పక్కనే ఐదు సెంటర్ రిజిస్టర్ చేస్తాను మాట్లాడు నేను చెప్పి చేశానంటే షిప్ కొనుక్కొని డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు చూడండి మ్యాంగో శ్యామ్ గారు మీరా అవునరా నువ్వు నన్ను ఫైనాన్షియల్ గా డిస్టర్బ్ చేస్తే నీ కొడుకు మెంటల్ గా డిస్టర్బ్ చేస్తున్నాడు ఏం చేసావరా నేనేం చేయలేదు నాన్న ఇదేడు నా కొడుకు సార్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇవ్వడానికి నువ్వు ఎవరు గవర్నర్ ఏంట్రా చెప్పడం రెడ్డి ల్యాండ్ కబ్జా చేసినట్టు నా బ్రాండ్ కబ్జా చేశావు జాతి గడి కూడా చెప్పాడు ఎవరు నువ్వు ఈ ఉల్ఫా గడ్డి ఫాదర్ అన్నామంటే నీ అసలు ఫాదర్ ఇంకెంత అదే ఉంటాడు సార్ మైండ్ యూ టాంగ్ ఏం పిక్తారా చీటర్ రాదు ఎవడరా నీ బాబు ఏం చేస్తాడు బస్ స్టాండ్ లో జోబులు కొడుతుంటాడా మా నాన్న గురించి మాట్లాడొద్దు తండ్రి కొడుకు ఇచ్చేది ఐడెంటిటీ అది కూడా ఇవ్వలేదు నీ బాబు ఒక బఫోన్ పేపర్ బీచ్ వచ్చింది ఇట్లనే అయిపోయినా ఇంకా కొట్టడేటి

బుర్రెడ్డి టైంకు నువ్వు కనపడ్డం వల్ల చిన్న డ్రామా అని పాప మన నీ బ్యాక్గ్రౌండ్ నాకు అనవసరం నా బ్యాక్గ్రౌండ్ వాడుకున్నా కాబట్టి రాయల్టీ కింద ఒక లక్ష కోట్లు సరిపోద్దా మోర్ దెన్ అన్నా